హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా కనుమ రోజు అయితే కనుక అందరూ ఇంకా మావుళ్ళమ్మ Bhimavaramలో మావుళ్ళమ్మకి ఉత్సవాలు మొదలవుతాయండి. ఇంకా అమ్మవారికి అందరూ సలివిడి పానకాలు వేసి ఇంట్లో నైవేద్యాలు పెట్టుకుంటాము. మార్నింగే తలార స్నానం చేసిన తర్వాత ఇంట్లో సలివిడి పానకం చేసుకుని మావుళ్ళమ్మ గుడికి అయితే వచ్చేసాము. మా ఊరు దేవత అయిన ఆదిలక్ష్మమ్మ గారు మావుళ్ళమ్మకి నెల రోజులు ఇక్కడ జాతర జరుగుతుంది. మావుళ్ళమ్మ వారిని లోపల ఫోటోలు అయితే తీయనివ్వట్లేదు. ఇలా దూరం నుంచి అక్కడ ఉన్న వాతావరణం అంతా తీసాను. ఇదేనండి మావుళ్ళమ్మ లోపల ఉన్న విగ్రహము. ఇంకా ఫిబ్రవరి 13వ తారీఖు వరకు ఈ ఉత్సవాలు కొనసాగుతూనే ఉంటాయి. ఇంకా అక్కడ దర్శనం అయిన తర్వాత సోమేశ్వర స్వామి పంచారామ క్షేత్రం కదండి మాది, శివాలయానికి వచ్చాము. ఈ శివాలయం సోమేశ్వర స్వామిని, జనార్దన స్వామిని, అన్నపూర్ణాదేవి, పార్వతి ఉంటారు, పార్వతీ అమ్మవారు. వీరందరినీ దర్శనం చేసుకుని అమ్మ నేను అందరూ ఆటోలో వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాము. ఇంకా ఇంటికాడైతే హరిదాసులు ఇంకా ఆఖరి రోజున వస్తారు కదా, ఈ హరిదాసులకైతే బియ్యం వేసి పళ్ళు కూరగాయలు ఇంకా కాస్త బియ్యము ఇచ్చి హరిదాసుని సత్కరించి పంపించాము. ఇంకా మేమైతే తొందరగా వంట వండేసుకుని ఇంకా మా అల్లుడు, అమ్మాయి, కూతురు, మనవరాలు, నేను అందరూ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుందాము ఇంకా అని వెళ్ళాము. ఇంకా ఇటు సైడు గోదావరి జిల్లాలకి ఊర్ల నుండి బయట సిటీస్ నుంచి ఎవరు వచ్చినా ఈ మూడు గుళ్ళు తప్పకుండా వెళ్ళే రోజు దర్శనం చేసుకుని వెళ్తారు. చూసారా కోనసీమ అంటే ఆ నరసింహస్వామి అంతర్వేది వెళ్ళే దారిలో ప్రతి చోట కొబ్బరి చెట్లే ఉంటాయి. అన్నీ ఇక్కడ కొబ్బరి తోటలు ఎక్కువ. ప్రశాంతమైన వాతావరణంలో అడుగడుగునా కొబ్బరి చెట్లు ఉంటూ దగ్గరగా తోటలోంచి రోడ్డు ఉంటుంది. భలే బాగుంటుంది ప్రకృతి వాతావరణం అంతాను. గంటన్నర 2 గంటలు పడుతుంది. పంటి దాటి వెళ్ళొచ్చు, పంటి మించి, లేదా రోడ్డు మించి కూడా వెళ్ళొచ్చు. రెండు దారులు ఉంటాయి. నరసింహస్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ మేము వచ్చేసరికి 2 అయింది. అయినా సరే హెవీ రష్ ఉందండి. అసలు సీమలు కూడా దూరం అన్నట్టుగా బాగా జనం కిటకిటలాడిపోతూ ఉన్నారు. గుడి అయితే ఇదండి, చాలా బాగుంటుంది. గుడికి 4 ద్వారాలు ఉంటాయి, భలే బాగుంటుంది. ఇంకా గుడి దర్శనం చేసుకుని ఇంకేదోలాగా బయటకు వచ్చాము. అక్కడ కూడా ఫోటోలు అయ్యి అలౌ చేయట్లేదు కదా ఇప్పుడు. ఇదంతే ఇక్కడ అంగళ్ళు ఉంటాయి, కావలసినవన్నీ కొనుక్కోవచ్చు. ఈ ఆవును చూస్తుంటే బాగా జాలిగా అనిపించి ఆ అరటిపళ్ళు పెట్టాము. ఇంకా చిలక జోస్యం అయితే పల్లెటూళ్ళలో కనపడతాయి కదా, ఇక్కడ కూడా చిలక జోస్యం ఉంది. ఇంకా ఆవులకి అరటిపళ్ళు వేసి దండం పెట్టుకుని ఇంకొచ్చేసాము. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంకా ఇక్కడైతే ఇంకా 2-3 కిలోమీటర్స్ దూరంలో బీచ్ ఉంది. ఇంకా బీచ్కి వెళ్దామని పిల్లలు ఒకటే గొడవ చేశారు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళాము. కానీ వెనక సైడు ఆశ్రమము, అన్నా చెల్లెళ్ళు గట్టు, ఒక సైడు వాటర్ వైట్గా, ఒక సైడ్ వాటర్ బ్లాక్గా ఉంటుంది. దాన్ని అన్నా చెల్లెళ్ళు గట్టు అంటారు. అక్కడ కొంతమంది చూడడానికి వెళ్ళారు, బీచ్కి కొంతమంది వెళ్ళారు. మేమైతే బీచ్కి వెళ్ళాము. ఆ గట్టు ఇది వరకు చూసాము కదా అని. ఇంకా ప్రశాంతమైన వాతావరణం. ఇప్పటికే 5 గంటలు అయిపోయింది. ఇంకా చీకటి పడిపోవడానికి దగ్గరగానే ఉంది, వెలుగు తగ్గిపోతుంది కదా. ఇప్పుడు 5 అయింది టైము. ఇంకా బీచ్ అయితే చూసారా, భలే బాగుంది. ఆకాశంలో గాలిపటం ఎగురుతుంది. ఇంకా నీళ్లు కెరటాలు ఇలాగా ఉవ్వెత్తున ఉరుకుతున్నాయి. జనాలు సందడి సందడిగా ఉన్నారు. ఇంకా మనవడైతే ఫోటో తీసుకుందాం అమ్మమ్మ అని ఫోటో తీసుకున్నారు. పిల్లలు అయితే చాలా ఫోటోలు తీసుకున్నారు. ఇంకా ఎవరికి పడితే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. స్నానాలు చేయటం అయితే తక్కువే. 5 అయిపోయింది, ఇంక చీకటి పడిపోతుందని కారణం చేత ఏంటో అందరూ దగ్గర నుండి చూసి వెళ్ళిపోతున్నారు. మేము కూడా గోదావరి నీళ్ళు చల్లుకుని అలల దగ్గర కాసేపు ఆడుకుని వెళ్ళిపోయాము. ఈ గోదావరి అలలు చూసారా, ఎంతో సంతోషంగా అలలు పై పైకి పొంగుతున్నాయి. ఇంకా సూర్యుడు అస్తమించేస్తున్నాడు కదా, కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు కారు అయిపోతుంది. ఇంకా బయలుదేరిపోయాము. మళ్ళీ వెళ్ళడానికి రోడ్డు అంతా హెవీ రష్ ఉంటుంది, వెళ్ళడానికి చాలా టైం పడుతుందని బయలుదేరిపోయాము. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.